హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఓ హెల్దీ రెసిపీని షేర్ చేసుకోబోతున్నానండి. రోజులో ఒక్కసారైనా ఇలా చేసుకుని ఒక కప్పు తాగామంటే ఒంట్లో ఉన్న నొప్పులన్నీ మాయమైపోతాయండి. అలాగే బలంగా కూడా మారుతారు. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు జొన్న పిండిని వేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో పావు కప్పు వరకు బియ్య పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి ఒక కప్పు వరకు నీళ్లు వేసుకుని అంతా కూడా బాగా కలుపుకోవాలి. బియ్యపిండి ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. అంతా కూడా ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఇంకో కప్పు వరకు నీళ్ళు వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు జొన్న పిండికి అలాగే పావు కప్పు బియ్య పిండికి 2.5 నుంచి 3 కప్పులు నీళ్లు తీసుకున్నానండి. 1.25 కప్పుకి 3 కప్పులు నీళ్లు కరెక్ట్గా సరిపోతాయండి. అంతా కూడా ఇలా చక్కగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని అందులోకి మనం పిండి తీసుకున్న కప్పుతో ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. అదే కప్పుతో ఇంకో కప్పు నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బెల్లాన్ని మొత్తం కరిగించుకోవాలండి. ఇక్కడ మనకి ఎటువంటి పాకం అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ బెల్లం నీళ్ళని ఓ 2-3 నిమిషాలు మరిగించుకోవాలండి. మరీ ఎక్కువసేపు మరిగించుకున్నామంటే మనకి పాకం వచ్చేస్తుందండి. 2-3 నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ బెల్లం సిరప్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకో కడాయి పెట్టుకొని అందులోకి నెయ్యి వేసి మెల్ట్ అయిపోయిన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అందులో వేసుకోవాలి. ఇక్కడ నేను బాదం అలాగే కొన్ని జీడిపప్పులు వేసి ఫ్రై చేసుకుంటున్నానండి. వీటిని ఇలా లైట్గా ఫ్రై చేసుకొని ఏదైనా గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని ఈ పిండిని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకున్నామంటే ఉండలు కట్టేస్తుందండి, కాబట్టి లో ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. ఓ 2-3 నిమిషాలు ఉడికించుకొని కన్సిస్టెన్సీ ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న బెల్లం సిరప్ని ఇందులో వేసుకోవాలి. ఒకవేళ మీరు వేసిన బెల్లంలో నలకలు ఏమీ లేకపోతే డైరెక్ట్గా వేసుకోవచ్చండి. ఇప్పుడు మనం వేసుకున్న బెల్లం సిరప్ మొత్తం పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొబ్బరి పొడిని వేసుకోవాలండి. కొబ్బరి పొడి వేసుకొని కలుపుకున్న తర్వాత ఒకవేళ మీకు ఉండలు ఏమైనా ఉంటే ఇలా స్మాషర్తో స్మాష్ చేసుకోవాలి. ఇందులోకి కొబ్బరి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎక్కువసేపు ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి, ఓ 2-3 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఓ చిటికెడు సాల్ట్ అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. నేనైతే ఎదిగే పిల్లలకి ఖచ్చితంగా పెట్టాల్సిన రెసిపీ అని చెప్తానండి. ఒకసారి మీరు ట్రై చేయండి.